రూపాయి పేదోడి దగ్గరికి రాదు, మధ్యతరగతి వాడి దగ్గర ఉన్నా మిగలదు. ఉన్నోడి దగ్గర దీనికి విలువ ఉండదు. అదుపు తప్పి కింద పడితే ఆదుకోదు లోకం. డొ అలసిపోయి కన్నుమూస్తే ఆపలేదు బంధం. దారిలోన చీకటైతే తోడురాదు నీడ. జారిపోయి దూరమైతే చేరుకోదు ప్రేమ. అందుకే నిన్నే నువ్వు నమ్ముకో. ఒకసారి దెబ్బతింటేనే తెలుస్తుంది నీలో ఎంత ధైర్యం ఉందో. ఒకసారి తప్పు చేస్తేనే తెలుస్తుంది డొట్ నీవు ఇంకా ఎంత నేర్చుకోవాలో. ఒకసారి ఓడిన తర్వాత తెలుస్తుంది నీవు ఎలా గెలవగలవో. ఈ ముగ్గురిని దరికి రానివ్వకండి. ఒకటి, మనకు విలువనివ్వని వారిని. రెండు, మనల్ని చూసి ఈర్ష్య పడేవారిని. మూడు, మనల్ని అర్థం చేసుకోకుండా మన గురించి ఇతరులకు చెడుగా చెప్పేవారిని. కొంతమంది కేవలం మనల్ని కిందికి లాగి ఆనందించటం కోసమే పుడతారు. వారిలో డెబ్బై ఐదు శాతం మన బంధువుల ఇళ్లలోనే పుడతారు. మన క్యారెక్టర్ గురించి ఒకరు వేలెత్తి చూపిస్తున్నారు అంటే వారికి నచ్చినట్టు మనం ఉండటం లేదు అని అర్థం డో, అంతేకాని మన క్యారెక్టర్ బ్యాడ్ అని కాదు. వేలెత్తి చూపే వాళ్ళు అందరూ నీతిమంతులు కారు. భార్య భర్తల అనుబంధం కంటికి చేయికి ఉండే సంబంధంలా ఉండాలి. డొట్ చేయికి దెబ్బ తగిలితే కన్ను ఏడుస్తుంది, కన్ను ఏడిస్తే చెయ్యి తుడుస్తుంది. జీవితంలో డబ్బు ఉంటేనే బంధువులు, ప్రేమ, నమ్మకం వస్తాయి. డబ్బు లేకుంటే మన సొంతవాడు కూడా పరాయివాడు అవుతాడు. డబ్బులుంటే పరాయివాడు కూడా మనవాడు అవుతాడు. నీ మొదటి విజయం ఏంటో తెలుసా? నిన్ను నువ్వు ప్రేమించుకోవడం, నిన్ను నువ్వు గౌరవించుకోవడం, నిన్ను నువ్వు నమ్మడం. ఇవన్నీ నువ్వు చేస్తే జీవితంలో విజయం సాధించినట్లే. సమాజంలో మార్పు ఎందుకు రాదు అంటే డొట్ పేదవారికి ధైర్యం లేక, మధ్యతరగతి వారికి సమయం లేక, ధనవంతులకు అవసరం లేక. కన్నీటి నుండే కసి పుట్టాలి. అవమానాల నుండే అనుకున్న లక్ష్యాన్ని సాధించే పట్టుదల పుట్టాలి. ఎవరైతే నిన్ను ఎగతాళి చేస్తారో వారే నీకోసం ఎదురుచూసేలా ఉన్నత శిఖరాలకు ఎదిగే మార్గం పుట్టాలి. సూర్యుడు అస్తమించకుండా ఈ రోజంతా నాకోసం ఇలానే ఉంటే బాగుంటుంది అని అనుకోవడం ఎంత మూర్ఖత్వమో. కష్టాలు రాకుండా జీవితాంతం సుఖంగా గడిపేయాలి అనుకోవడం కూడా అంతే మూర్ఖత్వం. వస్తువు విలువ కొనే ముందు తెలుసుకుంటాం. డొట్ మనిషి విలువ కోల్పోయాక తెలుసుకుంటాం. రూపాన్ని చూసి మోసపోకు, రూపాయిని చూసి మురిసిపోకు. రూపమైనా రూపాయి అయినా శాశ్వతం కాదు. మనసులోని ప్రేమానురాగాలే శాశ్వతం. మనవి కాని బంధాల వెంట ఎంత పరిగెత్తినా నీ దేహానికి అలసట, నీ మనసుకి బాధ తప్ప ఇంకేమీ ఉండదు. నీది అయినది ఎప్పటికీ నిన్ను వీడదు. నీది కానిది ఎప్పటికీ నీకు దొరకదు. ఎవరిమీద ఎక్కువగా ఇష్టాన్ని పెంచుకోవద్దు. ఎందుకంటే ప్రేమతో అల్లుకున్న పూలమాలలే విషనాగులే కాటేస్తే తట్టుకోవడం కష్టం. మనిషికి కత్తిని ఇచ్చి వీరుణ్ణి, పుస్తకాలు ఇచ్చి మేధావిని చేయొచ్చు. కాని మంచివాడు కావాలంటే మాత్రం మనసుండాలి తప్ప ఇస్తే వచ్చేది కాదు. ఆకలి తీరాక అన్నాన్ని, అవసరం తీరాక మనిషిని అలుసుగా చూడవద్దు. ఎందుకంటే ఆకలి మళ్ళీ వేస్తుంది, అవసరం మళ్ళీ వస్తుంది. ఉన్నది ఉన్నట్టుగా చెప్పే వాళ్లను దూరం చేసుకుంటాం. లేనిది ఉన్నట్లు చెప్పే వాళ్లను తేలికగా నమ్మేస్తాం. డొట్ మనం నిజం తెలుసుకునేలోపు నిజాయితీగా ప్రేమించిన వాళ్లను కోల్పోతాం. ఇదే జీవితం. Thank you for watching. మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి.